గతంలో మేము అమిత్ షాని, మోదీని తులనాడితే ఇక్కడ ఉన్న కొంతమంది మనువాదులకు కోపం వచ్చింది. ఆయన ముళ్ళ పంది అంటే కోపం వచ్చింది, వాళ్ళు రాజ్యాంగ వ్యతిరేకులంటే కోపం వచ్చింది. దాన్ని ఇతరత్ర అంశాలకు మలిచి అందరూ మోదీ, అమిత్ షాను, BJP ని వ్యతిరేకించిన వాళ్ళందరూ కూడా దేశద్రోహులు, లేదంటే హిందూ వ్యతిరేకులు. ఇవాళ ఈ హిందూ రాజ్యానికి ఒక నవబుద్ధునిగా అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ఒక దీపిక. అంబేద్కర్ను పార్లమెంట్లో ప్రస్తావన తీసుకురావడం అనేది సభ్యుల యొక్క హక్కు. కానీ ఇలా అంబేద్కర్ను ప్రస్తావన తెస్తేనే జీర్ణించుకోలేని స్థితిలో BJP, ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం ఉంది అనంటే రేపటి రోజున ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల అస్తిత్వం పట్ల మీకున్న చిత్తశుద్ధి ఇంతకంటే ఎక్కువేం కావాలి. అంబేద్కర్ ప్రపంచ స్థాయిలో ఇలా కీర్తిని గడిస్తున్నాడు. కానీ మీలాంటి కుహాన మేధావుల మధ్యన ఈరోజు అంబేద్కర్ను అవమానించే పరిస్థితి వచ్చిందంటే ఆలోచించుకోండి. కాబట్టి ఇంకెన్నో రోజులు మీ యొక్క ఆలోచన విధానం ఈ దేశంలో చెల్లదు. ఇప్పటికైనా తనను ఇమ్మీడియట్గా రాజ్యసభ నుంచి, లోక్సభ నుంచి చర్యలు తీసుకోవాలనేది మా యొక్క డిమాండ్. మనుస్మృతినే వాళ్ళ స్మృతిగా ఆచరించే BJP, ఆర్ఎస్ఎస్ ఇలా ఆధునిక స్మృతి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అవడం అనేది వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఇష్టం లేని పని. ఒక నయా మనువుగా అమిత్ షా ఈరోజు కనబడుతున్న పరిస్థితి. ఎందుకంటే అంబేద్కరే వాళ్ళ యొక్క ఆలోచనలకు, లేదంటే ఎవరైతే వలస వచ్చి ఇక్కడ బతుకుతున్నారో వాళ్లకు ఇబ్బందులు సృష్టిస్తున్నాడు. ఆ వలసవాద రాజకీయాలకు ప్రతీకనే ఇవాళ BJP అని చెప్పడానికి ఇంతకంటే ఎక్కువ ఉదాహరణ లేదు. ఈ దేశ భూమిపుత్రులకు సంబంధించిన అంశంలో వాళ్ళు అనుసరిస్తున్న తీరు కానీ, హత్రాస్లో జరగని, అది కాశ్మీర్లో జరగని, మణిపూర్లో జరగని, అలాంటి దాడుల పట్ల వాళ్ళ పైశాచిక ఆనందం ఉంటుంది. రాజ్యాంగబద్ధంగా వ్యవహరించరు. రాజ్యాంగం అంటే వాళ్ళకి ఇష్టమే లేదు. కాబట్టి మనుస్మృతి వారసులకు ఈ దేశంలో పరిపాలించే నైతిక హక్కు లేదు. నిజంగా అమిత్ షాకు ఎలాంటి చిత్తశుద్ధి ఉన్నా ఇమీడియట్గా రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్న వ్యక్తి, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ప్రకారం నడుచుకోవాల్సిన వ్యక్తి అంబేద్కర్ని వ్యతిరేకించడము, అంబేద్కర్ విషయంలో అవమానించినట్టుగా మాట్లాడడం అనేది ఇలా ఆలోచించాల్సిన అవసరం ఉంది. నీకు నిజంగా సిగ్గు, లజ్జ, అభిమానం ఉంటే రాజీనామా చెయ్యి.
అమిత్ షా రూపంలో BJP ఆర్ఎస్ఎస్ యొక్క విధానం మొన్న పార్లమెంట్లో కనబడ్డది. అంబేద్కర్ అంటే ఎంత వ్యతిరేక భావన, అంబేద్కర్ పేరంటే ఎంత వ్యతిరేకత ఉందో అమిత్ షా రూపంలో మనకు కనపడ్డది. అంబేద్కర్ ఆధునిక కాలంలో అందరికీ ఆదర్శనీయుడు, కానీ BJP ఆర్ఎస్ఎస్కు మాత్రం శత్రువుగా ఉన్నాడు అని చెప్పి అంబేద్కర్ అంబేద్కర్ అని అనడం అనేది BJP నాయకులకు నచ్చట్లే. ఈరోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం నాయకులైన మీరు అంబేద్కర్ను వ్యతిరేకిస్తున్నారంటేనే మీరు రాజ్యాంగ ద్రోహులు. ముఖ్యంగా అమిత్ షా హోమ్ మినిస్టర్గా ఉండి ఈరోజు అంబేద్కర్ మీద, అంబేద్కర్ భావజాలం మీద తనకున్న కుళ్ళును, తనకున్న అక్కసును ఈరోజు పార్లమెంట్ సాక్షిగా బయటపెట్టిండు కాబట్టి తను హోంమంత్రిగా కొనసాగే నైతిక అర్హతను కోల్పోయిండు. ఇది ప్రపంచమంతా తెలిసింది. ఇంకా ఇలాంటి దొంగాటకాలు ఆడాల్సిన అవసరం లేదనే విషయాన్ని గమనిస్తే మంచిది.